హాయ్ అండి, welcome back to our channel Chandra foods అండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మసాలా ఉలవ చాట్తో మీ ముందుకు వచ్చేసానండి. హెల్త్ పరంగా చాలా మంచిది ఉలవలు. వింటరు ఈ సీజన్లో బాడీ పట్టేసినట్టు ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వదు. ఇది ఉలవలు వేడి కాబట్టి ఇలాంటప్పుడు ఉలవ కర్రీ చేసుకొని తిన్నా, ఉలవల్ని ఈ విధంగా రెసిపీ చేసుకొని తింటే పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, కొవ్వుని కరిగిస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. వారానికి టూ టైమ్స్ అయినా తింటే చాలా మంచిది హెల్త్ పరంగా. మా చిన్నప్పుడు మా నానమ్మ తరచూ చేస్తుండేది, ఉలవలు ఉడకబెట్టి పోపు కేసి ఇచ్చేది, చాలా తినేవాళ్ళం. మసాలా ఉలవ చాటుని వీక్లీ వన్స్ అయినా పిల్లలకి పెడితే చాలా మంచిదండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా స్కూల్ నుంచి వచ్చే టైంకి పిల్లలకి ప్రిపేర్ చేసి పెడితే చాలా మంచిది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తానండి. ముందుగా ఉలవల్లి రాళ్ళు లేకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ పెట్టుకోవాలి ప్యాన్ పెట్టుకోవాలి. పావు కిలో ఉంటాయి ఉలవల్లి వేయించుకుంటున్నా.
ఉలవలు వేయించుకునేటప్పుడు స్మెల్ వస్తుంది, లేదంటే చిటాపట సౌండ్ వస్తుంది, వేగిపోయినట్టు. వేగిపోయి ఉలవలు నేనైతే ప్రెషర్ కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకుంటాను. కుక్కర్లో ఉలవలు వేసుకుంటున్నాను.
కుక్కర్లోకి వేసుకోవాలి, ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. బాయిల్ చేసుకోవాలి.
వాటర్ వేసేటప్పుడు ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఉలవలు ములిగినన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుందండి.
రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి.
ప్రెషర్ కుక్కరు మూత క్లోజ్ చేసుకొని ఫైవ్ విజిల్స్ వస్తే ఉలవలు బాయిల్ అయిపోతాయి. ఉలవలు బాయిల్ అయిపోయి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నేను క్యారెట్ని తురుముకుంటున్నాను. ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా పీసులు కూడా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఆనియన్సు, కొత్తిమీర, కరివేపాకు, బాయిల్ చేసిన ఉలవలు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్లోకి ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. టెన్ వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దంపి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నాలుగు రెబ్బలు కరివేపాకుని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను మినప్పప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను శనగపప్పు కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక వేయించుకోవాలి. Half table spoon black pepper వేసుకొని వేయించుకోవాలి. గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారం టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. పోపులన్నీ వేగిపోయాక బాయిల్ చేసిన ఉలవల్లి వేసి వేయించుకోవాలి. పోపు వేసుకున్న ఉలవల్లి ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న ఉలవలు కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్తోని సాంబార్ వేసుకొని పక్కకు పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఉప్పుకేసుకున్న ఉలవలు రెడీ అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ప్లేట్ పెట్టుకొని అందులోకి పోపుకేసిన ఉలవల్లి వేసుకోవాలి.
టూ టైప్ ప్రాసెస్ చూపిస్తాను. ఒక టైపు కర్రీలా తినొచ్చు, ఇంకో టైపు స్నాక్స్లా తినొచ్చండి. కొన్ని ఉలవలు తీసుకుని అందులోనే టమాటా ముక్కలు కట్ చేసుకునేవి, క్యారెట్ తురుము, పచ్చి ఆనియన్స్ కట్ చేసుకునేవి వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. దోరగా వేయించుకున్న పల్లీలు వేసుకుంటే కరకర అంటూ చాలా టేస్టీగా ఉంటాయి. స్పూన్తోని కలుపుకోవాలి. కొని బౌల్లోకి వేసుకొని ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్లో పెడితే చాలా టేస్టీగా ఉంటాయండి. పల్లీ చాట్ లాగే ఇది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. లెమన్ కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఎంతో రుచికరంగా ఉండే మసాలా ఉలవ చాట్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటే పిల్లలు పెద్దలు బాగా ఇష్టంగా తింటారు. నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. వరకు చూస్తున్న వాళ్ళందరూ నా వీడియో మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you.